హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుగుణ వంటింటికి స్వాగతం. ఈరోజు మన వంటింట్లో Tiranga sweet అండి. మరి మనకి ఆగస్ట్ 15th వచ్చేస్తుంది కదా, అందుకనేసి నేనైతే ఈ విధంగా Tiranga sweet అనేది తయారు చేశాను. మరి ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. Welcome back to my channel. ఇక్కడ నేను ఒక కప్పు నిండా షుగర్ అయితే తీసుకుంటున్నాను. షుగర్ అనేది తలకొట్టుగా తీసుకుంటున్నానండి, అంటే సమానంగా ఉండాలి. మనకి కొలతలకి ఈ కప్పు తీసుకుంటున్నాను. అన్నీ కూడా ఇదే కప్పుతో మనం వేసుకుందాము. అలాగే ఇందులో ఒక 3 వరకు ఇలాచీ వేసుకుంటున్నానండి. ఇక్కడ మనకి ఈ ఇలాచీ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, స్వీట్ అనేది బాగుంటుంది. అలాగే ఒక 15 వరకు జీడిపప్పులు అయితే వేసుకుంటున్నాను. అలాగే మీకు ఇష్టమైతే ఇంకా పిస్తా పప్పు అలాగే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది మనం చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, షుగర్ అయితే నేను ఈ విధంగా పౌడర్ అనేది తయారు చేసుకున్నాను. ఇది చాలా మెత్తగా వచ్చిందండి. ఇంకా మనకి ఎక్కడైనా పలుకులు ఉంటాయి అని అనుమానంగా ఉంటే మనం ఒకసారి ఈ విధంగా జల్లెడలో వేసుకుని అయితే ఇలా అయితే జల్లించేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ విధంగా ఈ జాలిగరిటలో వేసి ఈ విధంగా అయితే నేను జల్లిస్తున్నాను. మనకి ఎక్కడైనా సరే ఇదిగోండి, మనం ఇలాచీ వేసాం కదా, ఎక్కడైనా మనకి బరకగా ఉన్నట్లయితే అదైతే మనకి అందులో ఉండిపోతుంది. మెత్తని పౌడర్ అయితే కిందకైతే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మనం షుగర్ అయితే ఈ విధంగా జల్లించేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అదే మిక్సీ జార్లో వేపిన శనగపప్పు అండి, ఇది కూడా ఒక ఫుల్ కప్పు నిండా వేసుకుంటున్నాను. పుట్నాలు అంటారు కదా, ఆ పప్పు అయితే నేను వేసుకుంటున్నాను. ఇది ఫుల్ కప్ అయితే ఉండాలి. ఇది కూడా మిక్సీలో వేసేసుకుని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇది కూడా మెత్తని పౌడర్ మాదిరిగా తయారు చేసుకుందాము. చూడండి, ఇది కూడా చక్కగా మెత్తగా పౌడర్ అయితే అయిపోయింది. మనం స్టవ్ అనేది వెలిగించకుండా చక్కగా స్వీట్ అనేది అయితే మనం తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు మనం ఏదైతే జాలి గరిటలో వేసి ఇందాక షుగర్ అయితే జల్లించుకున్నాం కదా, అందులోనే ఈ పౌడర్ కూడా వేసుకుని జల్లించుకోవాలి. ఎక్కడైనా కొంచెం బరకగా పలుకులున్నట్లయితే ఇందులోకైతే వచ్చేస్తాయి. చూడండి, ఇలా అయితే కొంచెం పలుకులైతే ఉండిపోయాయి. ఇప్పుడు ఇదంతా కూడా పక్కకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ షుగరు అలాగే వేపిన శనగపప్పు పౌడర్ రెండు కలిపి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
నేనైతే ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా అయితే రెండు బాగా కలుపుకుంటున్నాను. మనం ఏ కప్ అయితే తీసుకున్నామో అదే కప్పుతో మెజరింగ్ అనేది చేసుకోవాలండి. షుగర్ అయితే మాత్రం తలకొట్టి తీసుకోవాలి, మిగిలినవి మాత్రం ఫుల్గా కప్పు నిండా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు మిల్క్ పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ మిల్క్ పౌడర్ని నేను అమూల్ పౌడర్ అయితే తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా సరే తీసుకోవచ్చు, మిల్క్ పౌడర్ అయితే చాలు. చూడండి, ఇది కూడా మనం చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో వేసినవి 3 వేసామండి. అంటే పంచదార, అలాగే వేపిన శనగపప్పు పౌడర్, అలాగే పాలపొడి, మొత్తం 3 కలిపి సేమ్ కప్పుతో ఒకే కప్పు తీసుకున్నామండి. కానీ వెయిట్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ ఉండొచ్చు. మనం కొలత అయితే పర్ఫెక్ట్గా తీసుకున్నాము. అలాగే ఇప్పుడు ఇందులో నేను ఫ్రెష్గా కాచిన నెయ్యి అయితే ఈ విధంగా ఒక 3 స్పూన్ల వరకు వేస్తున్నాను. మనకి ఇంతకంటే ఎక్కువ అనేది పట్టదండి, ఇదైతే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి స్పూన్తో కలుపుకుని ఆ తర్వాత మనం చేత్తో కలుపుకోవాలి. ఈ పిండిలన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా చేత్తో బాగా కలుపుకోవాలండి. చూడండి, స్వీట్ తినాలనిపిస్తే ఈ విధంగా మిల్క్ పౌడర్ ఉంటే చాలు, మనం ఈ 3 ఇంగ్రీడియంట్స్తో చక్కగా స్వీట్ అనేది తయారు చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే స్వీట్ షాప్ స్టైల్లో ఉండే కోవా అనేది మనకి తయారవుతుంది. ఇది కాజు కత్లీ టైప్లో ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్ అయితే. ఇలాగా మనం అన్నీ కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనకి ముద్దగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పాలైతే వేసుకుంటున్నాను. మనం పాలు చూసుకుంటూ వేసుకోవాలండి, ఎక్కువైతే మనం ఏం చేయలేము కాబట్టి తక్కువ తక్కువగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో వేపిన శనగపప్పు వేసాం కదా, ఇందులో కొంచెం తడి అనేది ఎందులోనూ ఉండదు. షుగర్ పౌడర్లో తడి ఉండదు, అలాగే మిల్క్ పౌడర్లో కూడా తడి అనేది ఉండదు. కాబట్టి మనం కొంచెం పాలు అయితే ఉపయోగించి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇది చపాతీ ముద్ద మాదిరిగా ఇలా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిని 3 భాగాలుగా తయారు చేసుకుందాము. ఇదిగోండి, నేనైతే 3 భాగాలుగా ఈ విధంగా డివైడ్ చేశాను. ఒక భాగాన్ని అయితే తీసి బటర్ పేపర్ మీద వేసి నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. బటర్ పేపర్ మీద కొంచెం నేను నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నానండి. నెయ్యి రాసుకోవడం వల్ల మనకి మిశ్రమం అనేది పేపర్కి అతుక్కోకుండా ఉంటుంది కాబట్టి నేనైతే ఇక్కడ నెయ్యి అనేది అప్లై చేశాను. మనం ఒక భాగాన్ని అయితే దీని మీద పెట్టి ఈ విధంగా పక్కన అయితే పెట్టేసుకుందాము.
ఇది మనం ఏ విధంగా తయారు చేస్తే ఆ విధంగా అవుతుందండి. చక్కగా మనం రోల్గా చేస్తే రోల్గా అవుతుంది, ఈ విధంగా పల్చగా చేస్తే పల్చగా అవుతుంది. మనకి ఏ విధంగా కావాలంటే ఆ షేప్లో అనేది మనకి ఇది తయారవుతుంది. నేనైతే ఈ విధంగా 4 పలకలుగా అయితే తయారు చేసి ఇదైతే పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే నేను తయారు చేశాను. ఇప్పుడు ఇది మనం పక్కనైతే పెట్టేసుకుందాము. మిగిలిన 2 భాగాల్లో ఒక దాంట్లో నేను ఇక్కడైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ తీసుకుంటున్నానండి. అలాగే ఇంకొక భాగంలో గ్రీన్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. మనం Tiranga sweet అనేది తయారు చేస్తున్నాం కాబట్టి ఈ 2 కలర్స్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ 2 కలర్స్ వేసుకున్న తర్వాత దేనికదే విడిగా కలుపుకోవాలండి. ఇది బాగా కలర్ అంతా కూడా ఈ మిశ్రమంలో కలిసిపోయేలాగా చక్కగా కలిపేసుకోవాలి. అలాగే ఒక బౌల్ అయితే తీసుకున్నాను. నేనైతే ఈ విధంగా బాక్స్ తీసుకున్నాను. నా దగ్గర ఏ కంటైనర్లు అనేవి లేవండి, కేక్ తయారు చేసుకునేవి కానీ ఏమీ లేవు కాబట్టి నేనైతే ఇందులో వేసి చూపిస్తున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే వేసాను, ఎందుకంటే మనం తయారు చేసుకునేది స్వీట్ కాబట్టి ఈ విధంగా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవడం వల్ల స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే నేను కొంచెం దీనిలో నెయ్యి అయితే అప్లై చేశాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం పిండి మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదండి, 2 కలర్స్లో కలిపాం కదా. ముందుగా అయితే నేను ఈ విధంగా గ్రీన్ది తీసుకున్నాను. గ్రీన్ది అయితే మనం అడుగున వేసుకుని ఈ విధంగా అయితే గిన్నెకి సమానంగా చక్కగా పెట్టుకోవాలి. ఈ విధంగా సమానంగా ఉండాలండి, ఎక్కడా ఎక్కువ తక్కువ ఉండకుండా ఇదంతా కూడా ఈ విధంగా సమానంగా సర్దుకోవాలి. చూడండి, ఇలా అయితే మనం సమానంగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన వైట్ అయితే పెట్టేసుకుందాము. ఇది కాసేపటికి దానికదే సెట్ అయిపోతుందండి, చక్కగా సమానంగా వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమం ఉంది కదా, దీంట్లో సగభాగం వరకు తీసుకుందాము. ఇది నేను కొంచెం ఎక్కువ అయితే తీసాను కాబట్టి ఈ విధంగా సగం అయితే వేస్తున్నాను. ఇలా అయితే మనకి ఒక లేయర్ లాగా చక్కగా వేసుకోవాలి. ఇది దానికదే సెట్ అయిపోతుందండి. మనం ఏ పాత్రలో వేస్తే ఆ పాత్ర షేప్ వచ్చినట్టుగా ఇది ఇమిడిపోతుంది కాబట్టి మనమైతే ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే ఆ పైన ఆరెంజ్ ఫుడ్ కలర్తో కలిపాం కదండి, ఆ మిశ్రమం అయితే దీనిపైన పెట్టేసుకోవాలి. ఇది కూడా సమానంగా ఇలా అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఒకసారి, ఇదైతే ఈ విధంగా అంతా సెట్ చేసేసుకున్నాం కదా. ఇది ఒక 2 నిమిషాల పాటు మనం పక్కనైతే పెట్టేసుకోవాలి. మీకు వీలైతే ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి ఈ స్వీట్ అనేది కొంచెం గట్టిగా అవుతుంది, పీసులు అనేవి చాలా చక్కగా వస్తాయి. చూడండి ఒకసారి కింద కలర్స్ అయితే 3 కలర్స్ ఎలా కనిపిస్తున్నాయో.
ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే మనకి చక్కగా సెట్ అయిపోతుందండి. మంచి కలర్లో కనిపిస్తుంది కదా. ఈ విధంగా మువ్వన్నెల జెండాలాగా ఈ స్వీట్ అయితే మనం చక్కగా మూడు రంగులతో తయారు చేసుకున్నాం కదా. ఈ విధంగా మూత పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఇది చక్కగా సెట్ అయ్యి గట్టిగా తయారవుతుంది. నేను మీకోసం ఇది వెంటనే కట్ చేసేస్తున్నానండి. మామూలుగా నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టడం లేదు. మనకి నచ్చిన షేప్లో అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే చాకుతో అప్పటికప్పుడు కట్ చేస్తున్నాను కాబట్టి ఇది మెత్తగానే ఉందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి పీసులు అనేవి చక్కగా గట్టిగా వస్తాయి. ఇది ఫ్రెష్గా ఉంది కాబట్టి మనకి ఈ విధంగా మెత్తగా ఉంది. కాసేపు అయితే చక్కగా గట్టిపడిపోతుందండి. ఈ విధంగా అయితే మనం కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇది మనం తిరగేయడం వల్ల చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి, మనకి ఈ విధంగా అయితే స్వీట్ అనేది వచ్చేసింది. మనం నెయ్యి బాగా వేసాం కాబట్టి నెయ్యి ఈ విధంగా అయితే చక్కగా గడ్డలు కట్టింది. ఇప్పుడు దీనిని మళ్ళీ ఇంకొక వైపుకి తిప్పుకుని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, మనకి త్రివర్ణ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మరి వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెష్గా అప్పటికప్పుడు ఉంది కాబట్టి ఈ విధంగా మెత్తగా ఉంది. అదే మనకి కాసేపు ఇది ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే చక్కగా పీసులు అనేవి చక్కగా స్పాంజ్ లాగా వస్తాయండి. చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంతా బాగుంటుంది ఇది. మరి నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మంచి కలర్స్తో ఎంత బాగుందో కదా. మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఎలాగుందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Thank you.